ప్రేక్షకులకి శుభస్వాగతం. మహానుభావులు ఎప్పుడూ వారి వ్యక్తిత్వాల ద్వారానే ప్రకాశిస్తారు. అప్పటి వరకు భూమి ఆక్రమించిన చీకటి సూర్యోదయ అనంతరం వెదికినా కనిపించదు. ఎన్ని నక్షత్రాలు వెలిగినా చంద్రుడొచ్చిన తర్వాత అవి వెలవెలా పోతాయి. జీవితానికి జీవితమే ప్రేరణ. వ్యక్తుల కంటే మనపై వారి వ్యక్తిత్వమే ఎక్కువ ప్రభావం చూపుతుంది. ఒక మనిషి వస్తాడు, అద్భుతంగా మాట్లాడతాడు, ఏదో మాయతో అందరినీ కట్టిపడేస్తాడు, వెళ్ళిపోతాడు. అతన్ని అంత త్వరగా మర్చిపోలేం. కానీ మరో వ్యక్తి వస్తాడు, అతడు మాట్లాడింది తక్కువే అయినా అతని ప్రతి మాట ఆచితూచి అనుభవంలో నుంచి మాట్లాడతాడు, ఆచరణకు విలువ ఇస్తాడు. అతడి పద్ధతి సమ్మోహనకరంగా ఉంటుంది. ఏం చెప్పాడో అదంతా చేసి చూపిస్తాడు. తనను తాను రుజువు చేసుకుంటాడు. అతని వ్యక్తిత్వం చెరిగిపోని ముద్ర వేస్తుంది, చరిత్రలో నిలబడిపోతాడు. మహానుభావులు ఎప్పుడూ వారి వ్యక్తిత్వాల ద్వారానే ప్రకాశిస్తారు. అప్పటి వరకు భూమిని ఆక్రమించిన చీకటి సూర్యోదయం అనంతరం వెదికినా కనిపించదు. ఎన్ని నక్షత్రాలు వెలిగినా చంద్రుడు వచ్చిన తర్వాత అవి వెలవెలా పోతాయి. వ్యక్తిత్వం ఉత్తేజపరిచినట్టు ఏ గొప్ప ప్రభావము పనిచేయలేదు. అందుకే ప్రతి ఒక్కరూ తమకంటూ ఒక వ్యక్తిత్వాన్ని నిర్మించుకోవాలి. మాటలొక్కటే వ్యక్తిత్వం కాదు. మంచి పనుల కోసం మాటలాడి మానవాళికి ఏదైనా మంచి చేయడమే నిజమైన వ్యక్తిత్వం. స్వామి వివేకానంద తన గురువు శక్తిని, ఆయన మహోన్నత వ్యక్తిత్వాన్ని గురించి తన ఉపన్యాసాల్లో పదే పదే ప్రస్తా ప్రస్తావిస్తూ ఉండేవారు. తన గురువును తనలో నుంచి తీసివేస్తే తాను ఒక పుస్తక సంపుటాల రాసినని చెప్పారు. నవభారత నిర్మాణానికి ఎంతో మంది వ్యక్తులు కృషి చేశారు. స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు, బలిదానాలు చేశారు. అలాంటి అంకిత భావాలతో కూడిన వ్యక్తులు వారి ప్రభావం లేకపోతే స్వేచ్ఛ అనే మాటకు అర్థం లేకుండా పోయేది. బుద్ధుడు, జీసస్, ఆదిశంకరులు, రామానుజులు వారి వారి వశిష్ట వ్యక్తిత్వాల ద్వారానే కాలాన్ని ప్రభావితం చేశారు. శ్రీరాముడు దేవుడు, సందేహం లేదు. కానీ ఆయన పుట్టుకతో మానవుడు.
రాగద్వేషాలను చూసినవాడు, కర్మ ప్రారబ్ధాలను అనుభవించినవాడు, నగరంలో ఉన్న అడవిలో ఉన్న తన మనోవాక్కయ కర్మలతో దివ్యమైన ప్రభావం చూపినవాడు. ఆయన దర్శించిన వారు తరించిపోతారు. ఇది శాస్త్రవాక్యం. ఆ మర్యాద పురుషోత్తముని గుణగణాలు వర్ణించడం అలవి కాదు. ఆయన వ్యక్తిత్వం మేరు పర్వతం. అది త్రేతాయుగాన్ని కాదు, అన్ని యుగాలను ప్రభావితం చేస్తూనే ఉంటుంది. అలాంటి వ్యక్తిత్వం దైవానికే సాధ్యమని ఊరుకోకూడదు. శ్రీరాముని అడుగుజాడల్లో నడిచి మహానుభావులైన భక్తులు ఎంతమందో ఉన్నారు. వాళ్ళలా ఆలోచించాలి, సాధన చేయాలి, సాధించాలి. మన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుకోవాలి. పాశ్చాత్య శాస్త్రవేత్తలు ఎందరో శాస్త్ర విజ్ఞాన శిఖరాలను అధిరోహించారు. సాధారణ జీవితాలు గడిపి అసాధారణ ప్రతిభను ప్రదర్శించారు. అద్భుతమైన ప్రజ్ఞ, అనూహ్యమైన ఆచరణ, అంతులేని ఇచ్ఛాశక్తితో విశ్వరహస్యాలను ఛేదించారు. వాళ్ళ వ్యక్తిత్వాలు చరిత్ర పుటల్లో దేదీప్యమానంగా వెలుగుతున్నాయి. పాండవులు ఐదుగురు. వారిలో ముఖ్యంగా అర్జునుణ్ణి మర్చిపోలేం. ధర్మం మాట వచ్చేసరికి ధర్మరాజు గుర్తుకొస్తాడు. కురుక్షేత్ర సంగ్రామానికి మూల విరాట్టు శ్రీకృష్ణ పరమాత్మ. అర్జునునికి విజయాన్ని అరచేతిలో పెట్టి ఇచ్చాడు. ఆ స్వామిని కాలం మరచిపోలేదు. అయినా కాలాతీతుడు. ఆ మహా వ్యక్తిత్వం ముందు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు తల వంచాల్సిందే. ఊపిరి ఆడుతున్నంత వరకే బతికి తనువు చాలిస్తారు మనుషులు. వారికి జంతువులకు క్రిమికాటు క్రిమికీటకాదులకు తేడా లేదు. నిజమైన మనిషి అంటే నిలువెత్తు దివ్యత్వం. ఎవరి ముద్ర వాళ్ళు వేసుకోవాలి. ఎంత కష్టమైనా ఎవరి వ్యక్తిత్వం వారు నిలుపుకోవాలి. లక్ష్యం చేరుకునే వరకు ఆగకూడదు, అలసిపోకూడదు. ఈ వ్యక్తి ఎవరు అని ప్రపంచం వారి వైపు చూడాలి. తలెత్తుకొని బంగారు వ్యక్తిత్వంతో ఎవరైతే మనగలిగారో వారే నిజమైన మనిషి అంటారు. కుచేలుడంటే జీర్ణ వస్త్రధారి అని అర్థం. లోతుకు వెళ్ళి ఆలోచిస్తే ప్రాపంచిక భోగభాగ్యాలకు దూరంగా ఉండేవాడు. అతడి అసలు పేరు శ్రీదాముడు. సుధాముడని కూడా అంటారు. దామ అంటే పూలమాల, శ్రీ అంటే లక్ష్మి. లక్ష్మిని పూమాలలో మెడలో ధరించేవాడని అర్థం. నిత్యం మోక్షలక్ష్మితో విలసిల్లే అతన్ని దరిద్రుడని అనగలమా? దారిద్రాన్ని ఐశ్వర్యంగా భావించిన మహాజ్ఞాని కుచేలుడు.
శ్రీకృష్ణునితో కలిసి సాందీపుని ఆశ్రమంలో చదువుకున్నాడు. అతను బ్రహ్మవేత్త. ఇంద్రియార్థాల వేటలో మనసును లగ్నం చేయకుండా విరక్తుడై ప్రశాంత జీవనాన్ని గడుపుతున్నాడు. ఆ జీవనం బ్రహ్మజ్ఞాని అయిన అతనికి చెల్లింది కాని అతని తోటి వాళ్లకు అది సాధ్యపడదు కదా. భార్య, గంపెడు పిల్లలు ఆకలితో అలమటిస్తూ దీనంగా బతుకు గడుపుతున్నారు. కన్న పిల్లలు కడుపు మాడి ఏడుస్తుంటే తల్లి చూస్తూ ఉండలేకపోయింది. భర్త వద్దకు వచ్చి, నాదా, కృష్ణ పరమాత్మను కలుసుకొని మీ స్థితిని చెప్పుకోండి అని చెప్పింది. ధనం కోసం కాకపోయినా ఆ దివ్యమంగళ స్వరూపాన్ని తనివి తీరా చూడవచ్చన్న ఆకాంక్షతో అంగీకరించాడు కుచేలుడు. ద్వారకా నగరం అవ్యక్త భగవానుని స్వరూపమే విభూతిగా వెలిసింది. గురువుల వద్దకు, పరమాత్మ వద్దకు, పెద్దలు తదితరుల వద్దకు వట్టి చేతులతో వెళ్ళకూడదు అంటారు. స్వామికి సమర్పించేందుకు మన వద్ద ఏదైనా ఉందా అని భార్య వామాక్షిని అడిగాడప్పుడు కుచేలుడు. యాచన కోసం వెళ్ళేవాడు ఏదో కానుక ఇద్దామని భావించడం విచిత్రంగానే ఉంది. అంటే భౌతికంగా ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా ఒకటే, మనదంటూ ఇక్కడ ఏమీ లేదు, అంతా ఆయనదే. మనం ఏదైనా పరమాత్మకు సమర్పిస్తున్నామంటే ఆయనది ఆయనకి ఇస్తున్నట్టేనని భావించాలి. భక్తితో దేన్ని ఇచ్చినా పత్రము, పుష్పము, ఫలము, తోయము ప్రేమతో స్వీకరిస్తాడు. ఈ విషయాన్ని భావించిన వాడు కుచేలుడు. అందుకే బాహ్యంగా ఏది ఇవ్వాలనే తలంపు లేకపోయినప్పటికీ ఏముందని అడిగాడు. వెతికి వెతికి నాలుగు గుప్పెళ్ళ అటుకులు చివికిపోయిన ఉత్తరాయంలో మూట కట్టింది వామాక్షి. మూట భుజాన వేసుకుని ద్వారకా బయలుదేరాడు కుచేలుడు. తనను ఎవ్వరూ అడ్డగించరని గట్టి నమ్మకం. తన ప్రతి అడుగును పరమాత్మ గమనిస్తున్నాడని గట్టి నమ్మకం. అలా కృష్ణ రూపాన్ని ఊహించుకుంటేనే స్వర్ణమయమైన కృష్ణ భవనంలోకి కలలో నడిచి వెళ్తున్నట్టు సాగిపోతున్నాడు. సరాసరి పరమాత్మ శయన మందిరంలోకి ప్రవేశించాడు. ఆ జగన్నాట సూత్రధారి దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించాడు. అతని కళ్ళు రెప్పపడడం లేదు. విగ్రహంలో తన్మయుడై చేష్టలడిగి నిలుచుండిపోయాడు. చిన్ననాటి స్నేహితం, ప్రాణానికి ప్రాణమైన చెలికాడు సుదామును చూసి పరమాత్మే ఆతృతగా ఎదురు వెళ్ళాడు. ప్రేమాధారాలతో ఆలింగనం చేసుకున్నాడు. సాధారణంగా భుజంపై చెయ్యి వేసి అప్పటి వరకు తాను పరుండిన శయ్యపై కూర్చోబెట్టాడు. ఇంత ఆప్యాయత గౌరవానికి సిగ్గుపడిపోయాడు కుచేలుడు. పరమాత్మ స్పర్శతో సుదాముని దేహానికి జీవత్వం అబ్బినట్లయింది. కుచేలునికి సమస్త రాజోపచారాలు స్వయంగా చేశాడు పరమాత్మ.
బంగారు కలసంతో కుచేలుని కాళ్లు కడిగాడు. హరిచందనం ఒంటికి అద్దాడు. ప్రయాణ బడలిక తీరేలా దీవెనతో విసిరాడు. మణి దీపాలతో నీరాజనాలర్చాడు. కుచేలుడు ఎంత గొప్పవాడో అష్టభార్యలకు, బంధువులకు, మిగిలిన వారికి పేరు పేరున చెప్పాడు. భార్యలతో కూడా సేవ చేయించాడు. ఉబ్బి తబ్బిబ్బైపోతున్న కుచేలుడు కూడా కొద్దిసేపటికి అలవాటు పడ్డాడు. చిన్ననాటి ముచ్చట్లు తెరలు తెరలుగా చెప్పుకున్నారు. మిత్రమా, ఒకసారి మన గురుపత్ని కట్టెలు తెమ్మని అడవికి పంపింది. ఇద్దరం వెళ్ళాం. వస్తుండగా జోరున వర్షం, ఎటు చూసినా అంధకారమే, మధ్య మధ్యలో ఉరుములు మెరుపులు. అలా ఆ రాత్రి అక్కడే గడిపాం. తెల్లవారింది. గురువుగారే మనల్ని వెతుక్కుంటూ బిక్కుబిక్కుమంటున్న మనల్ని చూసి, మా కోసం ఇంత కష్టపడ్డ మీకు విస్ఫుట ధన బంధు దార బహుపుత్రి విభూది జయములున్నతులు కలుగుతాయని ఆశీర్వదించారు. మరి నీవేమిటి బాగా దారిద్ర్యం అనుభవిస్తున్నట్టు కనిపిస్తున్నావు అన్నాడు ఏమీ తెలియనట్టు భగవానుడు. నిజమే స్వామి, గురువు దయకు నేను నోచుకోలేదు. నీవే నన్నీ సమయంలో అనుగ్రహించాలి. నీ కారుణ్యం లేకనే ఇలా ఉన్నానని ఆవేదన వెలిబుచ్చాడు కుచేలుడు. మాటల్లో కుటుంబ జీవనం గురించి కూడా ప్రస్తావన వచ్చింది. నీకు పెళ్ళయిందని నాకు చెప్పలేదేమిటయ్యా అంటూ చెలక్తిగా అతని భుజంపై చరిచాడు పరమాత్మ. వెంటనే, ఓహో, నీవు పెళ్ళైన బ్రహ్మచారివి కదూ, నీకు సంసార తాపత్రయంపై ఎందుకు మనసు ఉంటుందని నర్మగర్భ గర్భంగా అన్నాడు. ఏం చెప్పాలో తెలియక తడబడ్డాడు కుచేలుడు. అయ్యో, మాటల్లో పడి మర్చిపోయాను మిత్రమా, చిన్ననాటి స్నేహితుడిని నన్ను చూసేందుకు వస్తూ ఏమీ తీసుకురాకుండా వస్తావా? అలా నీ భార్య పంపిస్తుందా? ఏదో తెచ్చే ఉంటావు, ఏది చూపించు అంటూ తెచ్చిన అటుకుల్ని ఇవ్వడానికి కుచేలుడు తటాపటాయిస్తున్న స్వయంగా కృష్ణుడే వాటిని స్వీకరించేందుకు ముందుకు వచ్చి ఉత్తరీయం కొంగునందుకున్నాడు. ముడి విప్పి ఒక గుప్పెడును నోటిలో పోసుకున్నాడు. ఆహా, ఎంత రుచిగా ఉన్నావై ఉన్నాయ్యా! ఇప్పుడు చిన్ననాడు గోకులంలో వీటిని తిన్నాను, మళ్ళీ ఇన్నాళ్లకు ఇదిగో నీ వల్ల తింటున్నాను అంటూ మరో గుప్పెడు తినేందుకు సిద్ధపడ్డాడు. భక్తునికి ఇద్దామనే కోరికతో భగవంతుడు ఉన్నాడు. అందుకు ప్రతిగా తనకు సమర్పించేందుకు అటుకులు నైవేద్యంగా తీసుకువచ్చాడు. దాన్ని స్వీకరించి ఏదో కానుక బదులిద్దామంటే పక్కనున్న రుక్మిణి లక్ష్మీదేవి తటాలను చెయ్యి పట్టుకొని తినవద్దన్నట్టు సైగ చేసింది. ఒక్క పిటికెడు అటుకులు మీరు ఆరగించినందుకే మీ మిత్రుడికి ఇహంలోనూ పరంలోనూ సకల సంపదలు కలుగుతాయి. ఇంకా తింటే మీకున్న సర్వస్వం కుచేలునికి దారాదత్తం చేయాల్సి ఉంటుందని, అతని మన రుణభారం పెరిగిపోతుందని చెప్పింది రుక్మిణి. ఇందులోని అంతరార్థాన్ని పరిశీలిస్తే కర్మవాసనలు ఎక్కువైతే జ్ఞానబలం సడలిపోతుంది. అందుకే అవి మరింత మీరకుండా భక్తుని రక్షించేందుకే ఆ తల్లి వారించింది.
ఆ రాత్రంతా మిత్రులిద్దరూ ఎన్నో జ్ఞాపకాల్ని కలబోసుకున్నారు. కుచేలునికి మాత్రం జరిగింది జరుగుతున్నదంతా ఒక కలలా కనిపించింది. ఆ స్వప్నావస్థలోనే తెల్లవారింది. ఇంతకి తన భార్య తనకెందుకు ఇక్కడ ఎందుకు పంపించిందో, వచ్చిన పనేమిటో కృష్ణుడికి చెప్పనే లేదు. తను ఎంతగానో ఆదరించి ఆప్యాయంగా చూసిన పరమాత్మ కూడా ఒక్క పైసా ఇవ్వలేదు. దేవదేవుడిని దర్శించుకున్న తృప్తే అంతులేని సంపదకు సమానం అనుకున్నాడు. సెలవు తీసుకుని పరమాత్మను విడలేని భారంతో మనసుతో కుచేలుడు ఇంటికి బయలుదేరాడు. ద్వారకకు వెళ్లే సమయంలో ఒక ఆందోళన, ఇప్పుడు మరో ఆందోళన. అనేక భావాలు అతనిలో సంఘర్షణలు పడుతున్నాయి. ఒకవేళ తాను కోరుకున్నదంతా ఇచ్చేస్తే ఆ ఊబిలో కూరుకుపోతా పోతాననుకున్నాడేమో, అందుకే ఇవ్వలేదేమో అనుకున్నాడు. ఒకవైపు ఎన్న దరిద్రుడు సంప సంపదంతుడై కనుక తనను చేరడని గోవిందుడు భావించాడేమో. అయినా తనకేం కావాలో ఆయనకు తెలియదా? నేను అడిగిందేమిటి? అడిగి నా నైజాన్ని బయట పెట్టుకోవడం కాక అనుకున్నాడు. నిజమే అనుకొని ఇంతవరకు అలా ఆలోచించినందుకు క్షమించమని పరంధాముని ప్రార్థించాడు. ఈ భావన ఎప్పుడైతే వచ్చిందో మనస్సు తేలిక పడింది. కృష్ణ ధ్యానంతో కుచేలుడు ఇంటి వైపు వడివడిగా అడుగులు వేయడం ప్రారంభించాడు. అది వరకు తానుండే ఇంటి ప్రదేశంలో స్వర్ణ శోభలు చిందిస్తూ పలు సౌధాలు కనిపిస్తున్నాయి. వాటి చుట్టూ ఉద్యానవనాలు, అందులో పక్షుల కులపూజిత స్వరాలు, కలువ పూలతో నిండిన కొలన్లు కనిపించి కనువిందు చేశాయి. తాను వెళ్లే సమయంలో లేని ఈ భవనాలు ఇప్పుడు ఎలా వచ్చాయి? తానేమి పొరపాటున వేరొక ఊర్లోకి ప్రవేశించలేదు కదా అనుకుని ఆశ్చర్యపడుతుండగా సర్వాభరణాలు ధరించిన భార్య చిరునవ్వులు చిందిస్తూ పిల్లలతో సహా భర్తకు కాళ్ళు కడిగేందుకు బంగారు పళ్ళెంతో ఎదురు వచ్చింది. తనను వట్టి చేతులతో పంపాడని అనుమానించాడు. అదేమి నిజం కాదని ఆ భక్త మందారుడు నిరూపించాడు. ఇదే ఆయన పరిపూర్ణమైన సమదర్శనానికి పరాకాష్ఠ అని.